హాయ్ అండి, welcome to my channel Voice of Latha. ఈ ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ కార్న్ వడలు. ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం స్వీట్ కార్న్ని ఇలా ఒలుచుకోవాలండి. ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఒక గిన్నెలోకి తీసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసి వాటర్లో పూర్తిగా నీట్గా కడగాలండి. ఇది కడిగేసిన తరువాత మనం నీరు లేకుండా వడకట్టుకోవాలి. పూర్తిగా నీరంతా పోయేలాగా వడకట్టుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. వడకట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్ని ఒక రెండు మూడు గుప్పెళ్ళు సుమారుగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా తరగాలి. ఈ తరిగిన పచ్చిమిర్చిని అదే గిన్నెలో తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. మిగిలిన స్వీట్ కార్న్ అంతా మిక్సీ జార్లోకి తీసుకుని సాల్ట్ తగినంత యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఈ ప్యూరీని కూడా అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండిని మనం దీనికి యాడ్ చేయాలండి. ఈ శనగపిండి కూడా ఇందులోకి తీసుకుని ఇదే గిన్నెలో మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమం కొద్దిగా లూజ్ అనిపిస్తే ఇంకొద్దిగా శనగపిండి యాడ్ చేసుకోవచ్చండి. గారెలు వేసుకునేటప్పుడు మనం ఎలా అయితే కన్సిస్టెన్సీ చూసుకుంటామో అలాగే ఇది కూడా అంతేనండి. కాకపోతే దానికన్నా కొద్దిగా లూజ్ ఉన్నా పర్వాలేదు. అదేవిధంగా శనగపిండి మొత్తం మిక్స్ చేసుకుని ఇదంతా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకుని ప్యాన్ కొద్దిగా వేడయ్యాక ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా పూర్తిగా వేడెక్కాక అప్పుడు మనము ఇలా చేతిలో ఒక వడ షేప్ తయారు చేసుకుని ఓ నూనెలోకి వదులుతూ ఉండాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్కి హై ఫ్లేమ్కి మధ్యలో పెట్టి వడలని బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి.
ఇది ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా తినొచ్చు, లేదా మార్నింగ్ టిఫిన్కి కూడా చేసుకోవచ్చు. మనం మల్టిపుల్గా యూస్ చేసుకోవచ్చండి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వడలని వేడివేడిగా సర్వ్ చేశారు అంటే టేస్ట్ చాలా అమోఘంగా ఉంటుంది. ప్లెయిన్ వడలు టేస్ట్ బాగుంటాయండి. లేదు అంటే మీరు కారపొడి కానీ చట్నీస్తో కానీ ట్రై చేయొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. హెల్తీ అండ్ easy recipe అండి. Thanks for watching my video.